ఈరోజు ఈ వీడియో ద్వారా పెళ్లి తర్వాతే కలిసి వచ్చే జాతకాలు, వాళ్ళకి ఆఫ్టర్ marriage మాత్రమే ఫైనాన్షియల్గా కానివ్వండి లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్లో కానివ్వండి ఒక స్టెబిలిటీ అని వచ్చేది అవకాశం ఉంటుందన్నమాట. ఏ జాతకాలు అంటే ఏ గ్రహాలు వల్ల ఇలా జరుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మనం ఇలాంటి జాతకాలు ఏంటంటే చదివే మామూలుగా చిన్నప్పటి నుంచి కూడా బాగా చదువుతూ ఉంటారు. అయితే వీ వీళ్ళకన్నా తక్కువ చదివే వాళ్ళు మాత్రం తొందరగా అది క్యాంపస్ ఇంటర్వ్యూలు కొట్టేయడం కానీ, ఏదైనా గవర్నమెంట్ జాబ్ వచ్చేయడం కానివ్వండి, ఏదైనా బిజినెస్ పెట్టి కానివ్వండి, తొందరగా సెటిల్ అయిపోతూ ఉంటారు. వీళ్ళకి అనిపిస్తుంది వాడికన్నా నేను బాగా చదివేవాడిని, వాడికన్నా అన్నింటిలోనూ ముందుండేవాడిని, వాడికన్నా నేను చాలా యాక్టివ్గా ఉండేవాడిని, అయినా సరే ఇంకా నేను సెటిల్ అవ్వలేదురా, వాడు అసలు సరిగ్గా చదివేవాడు కాదు, కాలేజీ సరిగ్గా వచ్చేవాడు కాదు, వాడికి సపోర్ట్ డబ్బులు కూడా సరిగ్గా ఉండే కాదు, అయినప్పటికీ ఇప్పుడు మంచి జాబ్ చేసేస్తున్నాడు, మంచి స్థాయికి వెళ్ళిపోయాడు, నేను మాత్రం ఇలాగే ఉన్నాను అని మనం వందకి ఒక అరవై మంది డెబ్బై మందిలో ఈ మాట వింటూనే ఉంటాం అనమాట. అయితే ఇలాగే అన్నవాళ్ళు marriage తర్వాత కొంతమందిని చూస్తే వాళ్ళు చక్కగా సెటిల్ అయ్యి చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఎవరికి జరుగుతుంది అంటే కొన్ని జాతకాలకి సప్తమ స్థానంలో పాపగ్రహాలు ఉన్నా లేదా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో రెండో స్థానాధిపతి సెకండ్ లార్డ్ వెళ్ళి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నా వీళ్ళు పెళ్ళికి ముందు ఏ జాబ్లోనూ కూడా స్థిరంగా ఉండలేరు. అంతా బాగుందనుకుంటారు, సడన్గా జాబు ఊడిపోతూ ఉంటుంది. అలాగే ఏదైనా గవర్నమెంట్ జాబ్ ట్రై చేసినా నాలుగు మార్కులు అయినా ఐదు మార్కులను పోద్ది. ఏదైనా వ్యాపారం చేద్దాం అనుకుంటే ఏ దారి కనిపించదో, ఒకవేళ కనిపించి దిగినా పెట్టిన డబ్బులన్నీ పూర్తిగా పోయి అందులో ఏంటంటే ఏదో అంటారు కదా మొత్తం బూడిదైపోద్ది అనమాట. పావలా కూడా రాదనమాట. పెట్టిన దాంట్లో మొత్తం డబ్బులు ఎంత పెడితే అంత ఏదో మింగేసినట్టుగా సముద్రంలో పోసినట్టుగానే కనిపించవు అనమాట. ఇలా జరుగుతూ ఉంటుంది, డేంజర్గానే జరుగుతుంటుంది. marriage కి ముందు వీళ్ళు ఏది పట్టుకున్నా మసే అనమాట, ఇందులో మొహమాటం కూడా లేదు, మస అయిపోతూ ఉంటుంది. అయితే ఇలా మస అయిపోతుందంటే వాళ్ళకి జాతక బలం అనేది చాలా తక్కువగా ఉంది. ఇంకో వ్యక్తి వచ్చి జాతక బలం యాడ్ అయితే, అంటే పార్ట్నర్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇంకో వ్యక్తి జాతకం యాడ్ అయితేనే వీళ్ళకి ఒక మంచి సెటిల్మెంట్ అనేది ఉద్యోగపరంగా కానివ్వండి, ప్రొఫెషనల్ పరంగా కానివ్వండి, వ్యాపార పరంగా కానివ్వండి, పర్సనల్ లైఫ్లో కూడా కొంతవరకు వీళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు సుఖంగా ఉన్నా ఇంట్లో భోజనం అది పెడుతున్నా సరే వీళ్ళ మాట చెల్లడం, వీళ్ళకి నచ్చినట్టుగా ఉండడం అనేది కూడా ఇంకో జాతకం వచ్చినాకే జరిగే అవకాశం ఉంటుంది. పెళ్ళికి ముందు నేను వ్యా ఉద్యోగం చేశాను, రూపాయి దాయలేదు, వ్యాపారం చేశాను, మొత్తం డబ్బులన్నీ పోగొట్టేసుకున్నాను అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఒకసారి జాతకం చూపించుకోవాలి. వాళ్ళకి ఖచ్చితంగా సప్తమంలో రవి కానీ కుజుడు కానీ రాహు కానీ ఇలా పాపగ్రహాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి సెకండ్ లార్డ్ ఎవరైతే ఉంటారో, లగ్నం కాకుండా సెకండ్ లార్డ్ ఎవరైతే ఉంటారో ఆ సెకండ్ లార్డు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉంటాడనమాట. ఈ స్థానాల్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా వీళ్ళు marriage ట్రై చేస్తే తొందరగా అయిపోయే అవకాశం ఉంటుంది. మాంగారికి కొంతవరకు మంచి ఆస్తిపాస్తులు ఉంటాయి, భార్య నుంచి కూడా సపోర్ట్ అనేది చక్కగా ఉంటుంది. కట్నం తేకపో తేవడం వల్ల లేకపోతే ఇతరత్ర ఈ మాట్లాడకూడదు, ఫైనాన్షియల్ సోర్సెస్ అనేవి భార్య నుంచి రావడం వలన ఖచ్చితంగా వీళ్ళకి ఒక పెళ్ళైన నాలుగు సంవత్సరాలకు మూడు ఐదు సంవత్సరాలకు మంచి సెటిల్మెంట్ అనేది ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇంకా క్లియర్గా తెలుసుకోవాలంటే మాత్రం కాంటాక్ట్ చేయండి.